Mahashivratri రోజున శివునికి అర్చించిన రుద్రాక్షలు ప్రతి ఒక్కరూ ధరించాలి. అసలు రుద్రాక్షలు ఎవరు ధరించాలి ముందు తెలుసుకోండి. రుద్రాక్ష ప్రతి మనుష్యుడు ధరించాలి. రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు, కానీ ఎంత ముఖి, దానిలో ముఖిలు కూడా ఉంటాయి. కానీ 5 ముఖి రుద్రాక్ష ఏదైతే ఉంటుందో ఇది చాలా పవిత్రమైన రుద్రాక్షం అని ఈ 5 ముఖి రుద్రాక్షం ఎవరు ధరించినా కూడా మనశ్శాంతి తప్పకుండా లభించి తీరుద్ది. ఎందుకంటే 5 సంఖ్య ఇది మనసుకు కారకం కాబట్టి 5 ముఖి రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు. ఈ రాశి పరంగా కనుక చూసుకున్నట్లయితే ఏల్నాటి శని, అర్ధాష్టమి శని, కంటక శని, రాబోయే శని మహాదశ, లేకపోతే ఎవరికైతే శని ఏల్నాటి శని మొదలవబోతుందో వాళ్ళు అలాంటి జాతకులు కూడా ధరించాలి. కానీ రుద్రాక్ష ప్రతి ఒక్కరు తప్పకుండా ధరించాలి. మీరు కూడా రుద్రాక్ష ధరించాలనుకున్నట్లయితే ఈ శివరాత్రి రోజున నిర్మితం అంటే ఆల్రెడీ పూజించబోయే రుద్రాక్షం మీరు తీసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓం నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనం ఒక చిన్న జ్యోతిష యోగంతో పాటు జ్యోతిష సూత్రం గురించి తెలుసుకోబోతున్నాము. ఈ రోజు ప్రత్యేకంగా ఒక రాశి అంటే karkataka rasi. karkataka rasi వారి గురించి ఈ రోజు మనము తెలుసుకోబోతున్నాము. అంటే karkataka rasi వారికి కాస్త కొన్ని విషయాల లోపల ప్రాబ్లమ్స్ అయితే ప్రస్తుతానికి నడుస్తున్నాయి. అది ఎంతవరకు అని, ఎంత సమయం వరకు ఉండబోతుంది అని బయాలజికల్గా, అదే రకంగా బై బర్త్ వీళ్ళ స్వభావం ఎలా ఉంటది, ఆ స్వభావం నుంచి వీళ్ళు బయటపడడానికి ఏమేం చేయాలి దాని గురించి అయితే తెలుసుకుందాం, సంక్షిప్తంగా తెలుసుకుందాం. ఇందులో కొన్ని చెప్పగలుగుతాను, కొన్ని తర్వాత అయితే తెలుసుకోబోతున్నాం. కానీ ముఖ్యంగా ఏంటంటే karkataka rasi వారు లైఫ్ లోపల సక్సెస్ అవుతారా అవరా అని వీళ్ళు అనుకున్న పని ఎప్పుడైనా సమయానికి జరిగింది ఉందా లేదా దాని గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే karkataka rasi కనుక మీరు గమనించినట్లయితే జలతత్వ రాశి. ఈ రాశి అధిపతి కనుక చూసుకున్నట్లయితే చంద్రుడు. చంద్రుడు ప్రతి 2 రోజుల తర్వాత రాశి పరివర్తన చేస్తూ ఉంటారు. అంటే 2.5 డేస్కి రాశి పరివర్తన చేస్తూ ఉంటారు. కాబట్టి karkataka rasi వారు ఎవరైనా చూడండి, వాళ్ళ మనసు కూడా అదే విధంగా పరివర్తన అవుతూ ఉంటది. మామూలుగా మిగతా గ్రహ రాశులు వాళ్ళ స్వభావం వేరే ఉంటది, కాస్త స్థిరంగా ఉంటది. కానీ karkataka rasi వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ మనసు ఎప్పుడు అసలు స్థిరంగా ఉండదు. ఎందుకంటే వాళ్ళ రాశి అధిపతి చంద్రుడు ప్రతి 2 రోజులు 2.5 రోజుల తర్వాతకి రాశి పరివర్తన చేస్తుంటారు. కాబట్టి మీరు మార్పు కనుక ఎక్కువ గమనించాలనుకున్నట్లయితే karkataka rasi వారి దగ్గర వాళ్ళ స్వభావాన్ని చూడండి, వాళ్ళ మార్పు చాలా ఈజీగా కనబడుతుంటది. అంటే వాళ్ళు ఈ రోజు ఈ రకంగా ఉంటారు, రేపు వేరే రకంగా ఉంటారు, తర్వాత వేరే రకంగా. చంద్రుని కళలు ఎలా మారుతుంటాయో, చంద్రుని కళలు ఎలా పెరుగుతుంటుంటాయో ఈ karkataka rasi వారి స్వభావం కూడా అదే విధంగా ఉంటది. 30 రోజుల్లో నెలలో 30 రోజుల్లో 15 రోజులు చాలా అద్భుతంగా ఉంటారు. మిగతా 15 రోజులు చాలా ఉదాసంగా ఉంటారు, ఏదో కోల్పోతున్నట్టు అనిపిస్తుంటది. అదే ఇంకో విధంగా ఏంటంటే ఈ 30 రోజుల లోపల ఎలా ఉంటుందంటే వీళ్ళ స్వభావం ఏదో సాధించాలి, ఏదో చేయాలి, అందరూ మనల్ని గుర్తించాలి, మనం సమాజంలో పేరు ప్రఖ్యాత తప్పకుండా పొంది తీరాల్సిందే. చాలా చాలా కలలు ఉంటాయి. అంటే లగ్జరీ లైఫ్ ఎలా ఉండాలి, అన్ని విషయాల గురించి ఎక్కువ ఆలోచించి మన లైఫ్ని కూడా క్యారెక్టర్ డిజైన్ చేసుకొని పెట్టుకుంటారు. 15 రోజులు ఈ రకంగా ఉంటారు. మిగతా 15 రోజులు ఎలా ఉంటుందో తెలుసా? చాలా అనుకుంటున్నాను కానీ చేయాలని చాలా ప్రయత్నిస్తున్నాను, ఒక్క పని సరిగ్గా అవ్వట్లేదు, ఇలాగే జరుగుతుంది ఎప్పుడు. కాబట్టి మనం సన్యాసం తీసుకుంటే బాగుంటది, ఎక్కువ దేనిపైన ఎక్కువ ఆశ పెట్టుకోకూడదు, బహుశా నేనే తప్పు చేస్తున్నానేమో, అతి ఆలోచన చేస్తుంటారు. అంటే నెగటివ్కి ఎక్కువ ఆలోచిస్తుంటారు వీళ్ళు, నెగటివ్ పైన ఎక్కువ ఆలోచిస్తుంటారు. యాక్చువల్లీ వీళ్ళ దగ్గర ఏంటంటే కాస్త పేషెన్స్ ఎక్కువ ఉండవు. మీరు ఎవరినైనా చూడండి karkataka rasi వారు, వీళ్ళ దగ్గర పేషెన్స్ ఎక్కువ ఉండవు. ఎందుకంటే చరరాశి, ఇది చరరాశి, జలతత్వ రాశి. అవతల వ్యక్తి, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తే మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఒక అబ్బాయి ఒక అమ్మాయి అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాడు, అంటే ప్రపోజ్ కూడా చేశాడు. కానీ అవతల అమ్మాయి ఏంటంటే ఇంకా ఆన్సర్ ఇవ్వలేదు అబ్బాయికి. కానీ అమ్మాయి ఎస్ are no చెప్పకన్నా ముందే ఈ అబ్బాయి తనకు తను ఆలోచించుతాడు, బహుశా అమ్మాయి మనల్ని ఇష్టపడదు కాబట్టి మనమే దూరంగా వెళ్ళాం. కానీ మరుసటి రోజున ఆ అమ్మాయి అబ్బాయికి ఏదో చెప్పాలని వస్తుంది. కానీ తొందరపాటు ఏం జరిగింది, ఈ అబ్బాయి అమ్మాయి మాట అస్సలు వినలేదు. అంటే అంత తొందరపాటు జరిగింది ఏంటంటే వినకంట ముందే తనకు తను డిసైడ్ చేసుకున్నాడు అవతల వ్యక్తి రిజల్ట్ ఇలా ఉండబోతుందని. దీన్ని అతి తెలివితేటలు అంటారు, దీన్ని అతి ఆలోచన అంటారు. మీరు ఎవరైనా చూడండి karkataka rasi వారు మామూలు స్వభావం ఇలాగే ఉంటది. అవతల వ్యక్తి చెప్పే మాట కూడా వీళ్ళే సొంతంగా ఊహించుకుంటుంటారు. తర్వాత వీళ్ళ మనసులో వీళ్ళే బాధపడుతుంటారు. చెప్పాల్సిన ఉద్దేశం ముఖ్యంగా ఏంటంటే వీళ్ళ సుఖానికి వీళ్ళ దుఃఖానికి కారణం ఏదైనా ఉందా అంటే వీళ్ళ మనసే. కానీ వీళ్ళ మనసు ఎంత మంచిదంటే అవతల వ్యక్తి బాధను కూడా అర్థం చేసుకుంటారు, అవతల వ్యక్తి బాధను కూడా అర్థం చేసుకుంటారు. కానీ ఏంటంటే కాస్త చిన్న ఈగో ఉంటుంది వీళ్ళ దగ్గర, చిన్న ఈగో. ఆ ఈగో వల్ల చాలా చాలా కోల్పోయిన రోజులు కూడా ఉన్నాయి వీళ్ళ లైఫ్ లోపల. అని వీళ్ళ దగ్గర మానసికంగా ఎంత ప్రేమతో ఉంటారంటే అంత ఆనందంగా ఉండే రోజులు కూడా ఉన్నాయి. అంటే వీళ్ళ మనసు ఎప్పుడు ఏ విధంగా ఎలా ఉంటుందో చెప్పడం, అర్థం చేసుకోవడం చాలా కష్టం. మీరు ఎవరైనా karkataka rasi వారిని చూడండి, మీ చుట్టాలో కావచ్చు, మీరైనా కావచ్చు, మీ ఇంట్లో ఎవరైనా ఉన్నట్లయితే, మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ స్వభావం 100% ఇలాగే ఉంటుంది. ఇక్కడ పాయింట్ ఏంటంటే వీళ్ళ లైఫ్ లోపల సక్సెస్ఫుల్ అవుతారా అవ్వరా? ఒక విషయం తెలుసుకోండి, karkataka rasi వారి దగ్గర భగవంతుడి ఆశీర్వాదం ఉంది, భగవంతుడి ఆశీర్వాదం ఉంది. వీళ్ళ లైఫ్ లోపల తప్పకుండా సక్సెస్ఫుల్ అవుతారు. ఏ విధంగా సక్సెస్ఫుల్ అవుతారు? సక్సెస్ఫుల్ అంటే మనకు అనిపించే సక్సెస్ఫుల్ కాదండి. ఎందుకంటే మనం సక్సెస్ఫుల్ అంటే మన డెఫినేషన్ ఎలా ఉంటుందంటే ఆ వ్యక్తి దగ్గర ఒక 10 కార్లు ఉండాలి, 10 బండిలు ఉండాలి, ఇల్లు చాలా పెద్దది ఉండాలి, ఆ వ్యక్తి కింద 10 మంది పని చేస్తూ ఉండాలి అని, ఆ వ్యక్తి చేతికి బంగారం చాలా ఉండాలి, ఆ వ్యక్తి ఒక లగ్జరీ లైఫ్ రైస్ లా కనిపించాలి. అది మన దృష్టిలో సక్సెస్ఫుల్. మన చెప్పిన మాట అన్ని వినాలి, అందరు వినాలి, అది సక్సెస్ఫుల్ మన దృష్టిలో. కానీ karkataka rasi వారు నిజంగా సక్సెస్ఫుల్ ఎందులో ఉంటారంటే వాళ్ళకున్న బాధ్యత, వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీ వాళ్ళు తప్పకుండా నెరవేరుస్తారు.
వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ కనుక ఉన్నట్లయితే వాళ్ళు ఏ విధంగానే కావచ్చు, ఎలా అయినా కావచ్చు, తప్పకుండా నెరవేరుస్తారు వాళ్ళు. ఇది karkataka rasi వారి దగ్గర ముఖ్య విశిష్టం. ఇది మీరు తెలుసుకోండి. మీ లైఫ్ లోపల సక్సెస్ వీళ్ళకి కూడా కనిపిస్తుంటది, నేను చాలా చేస్తున్నాను, బాధ్యత కూడా అన్నీ నెరవేరుస్తున్నాను, అన్నీ చేయడానికి ప్రయత్నిస్తున్నాను, కానీ ఒక్కటి కూడా సరిగ్గా అవ్వట్లేదని వీళ్ళకి అనిపిస్తుంటది. ఎందుకంటే అవతల వ్యక్తికి చూసి వీళ్ళు వీళ్ళు కంపారిజన్ చేసుకుంటారు, నేను మరీ ఇంత చాలా తక్కువలో ఇదవుతున్నానా, నేను చాలా అంటే వాళ్ళకి వాళ్ళకి కించపరుచుకుంటుంటారు karkataka rasi వారు ఎవరైనా కానీ. కానీ నిజమైన తత్వం ఏంటంటే వాళ్ళ లైఫ్ లోపల సక్సెస్ఫుల్లే ఉన్నారు. వాళ్ళు లైఫ్ లోపల సక్సెస్ఫుల్ ఉన్నారు. సక్సెస్ఫుల్ అంటే మనకున్న బాధ్యత, మనకున్న రెస్పాన్సిబిలిటీ టైం టు టైం మనం అది పూర్తి చేయగలుగుతున్నామా, అది కనుక మనం చేసినట్లయితే చాలు, మనం సక్సెస్ఫుల్ అయినట్టే, అది మనం సక్సెస్ఫుల్ అయినట్టే. కానీ దాని రిజల్ట్ ఏదైతే ఉందో ఉత్తరార్ధం ఉంటుంది. karkataka rasi వారు ఎవరైనా చూడండి మీరు, వాళ్ళు ఉత్తరార్ధం లైఫ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళ జీవితం సత్తాన్ని తెలుసుకొని ముందుకు వెళ్తుంటారు. కానీ karkataka rasi వారు ఎవరైనా కానివ్వండి, లైఫ్లో వీళ్ళకి డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. అవసరానికి ఏ విధంగానే కావచ్చు, ఎలా అయినా కావచ్చు, తెలియని వ్యక్తి కూడా వీళ్ళకి డబ్బు ఇస్తాడు, తెలియని వ్యక్తి కూడా వీళ్ళకి డబ్బు ఇస్తాడు. ఎందుకంటే శుక్రుడు వీళ్ళకి సుఖాధిపతి, అదే రకంగా లాభాధిపతి అవుతాడు కాబట్టి. కాబట్టి karkataka rasi వారి డబ్బు లైఫ్లో ఎప్పుడు తక్కువ పడదు. కానీ వీళ్ళ మైనస్ ఏంటంటే అవతల వ్యక్తితో కంపారిజన్ చేసుకోవడం వల్లనే వీళ్ళ లైఫ్ లోపల చాలా కించపరుచుకుంటుంటారు వీళ్ళకి వీళ్ళే. కాబట్టి అప్పుడు వీళ్ళకి మానసికంగా అశాంతత ఎక్కువ పొందుతుంటారు. మిగతా కనుక చూసుకుంటే karkataka rasi వాళ్ళ లైఫ్ చాలా బాగుంటది. తొందరపాటు ఒకటి ఎక్కువ చేస్తుంటారు, అవతల వ్యక్తి మనసు అర్థం చేసుకుంటారు, కానీ దాని రిజల్ట్ కూడా వీళ్ళే తీసుకుంటుంటారు. అది తప్ప, అలా చేయకూడదు ఎప్పుడు. అవతల వ్యక్తి చెప్పే మాట మొత్తం వినాలి, దానిపైన మనం ఆలోచించాలి, తర్వాత మనం చెప్పాలి. మనం అలా కాకుండా డైరెక్ట్ వింటాము, డైరెక్ట్ మనకు అప్పుడు ఆ టైంలో ఏమనిపించింది అదే మనం చెప్తాము, అదే మనది, అదేం దానికి ఒక మాట శాసనంలా మనం మాట్లాడుతుంటాం అలాంటి విషయాల లోపల. అలా కాకుండా కాస్త ఎక్కువ ఆలోచించినట్లయితే నిజంగానే లైఫ్లో బాగుంటది. ప్రస్తుత సమయకాలం అష్టమ శని నడుస్తుంది, దాంతోపాటు రవి కూడా అష్టమ స్థానంలో, బుధుడు కూడా అష్టమ స్థానంలో ఉండడం వల్ల కాస్త మానసికంగా అదే రకంగా అనుకున్న పని సరిగ్గా అవ్వట్లేదని కాస్త వ్యక్తిగత జీవితం లోపల కాస్త కోపము, కాస్త భయం అయితే తప్పకుండా పెరిగింది. అని ఇంకో పాయింట్ ఏంటంటే karkataka rasi వారు ఎవరైనా కానివ్వండి, ఆడవాళ్ళ నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. karkataka rasi వారు ఎవరైనా కానివ్వండి, ఆడవాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. karkataka rasi వారికి ఏంటంటే ఆడవాళ్ళ నుంచి ఎంత లబ్ధి పొందుతారో karkataka rasi వారు ఆడవాళ్ళ నుంచి మోసపోయిన స్థితి కూడా అంతే ఎక్కువ ఉంటది. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని ఎలా పడితే అలా మనం ఎక్కువ మాట్లాడకూడదు, ఎక్కువ ఇది చేయకూడదు. ఎందుకంటే వీళ్ళకి రెండు అదే ఉంది, అంటే ఏది శక్తి ఇచ్చుద్దో అదే శక్తి తీర్చుద్ది కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకొని మనం ఉండడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే అది ఎప్పుడు మన ప్లస్ లో ఉంది, ఎప్పుడు మన మైనస్ లో ఉంది చెప్పడం కష్టం. karkataka rasi వారు చాలా ఉన్నాయి, మనం రాబోయే రోజుల్లో కొన్ని టైం కుదిరినప్పుడు తప్పకుండా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే గత 3-4 డేస్ బిఫోర్ ఏంటంటే ఒక karkataka rasi వారికి చాలా ఇబ్బందులు ఉన్నారు.
అంటే వాళ్ళకి అనిపిస్తుంది నేను ఎంత చెప్పినా వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. కాబట్టి వాళ్ళంటి చాలా మంది ఉంటారు karkataka rasi వారు. ఎందుకంటే గోచరం గ్రహస్థితి ఆ విధంగా వచ్చింది కాబట్టి వాళ్ళకి చెప్పినా కూడా అర్థం చేసుకోరు. కానీ మంచి రోజులు వచ్చిన తర్వాత వీళ్ళు కూడా బాగానే ఉంటారు. కానీ ఆలోచించకుండా వీళ్ళు డబ్బు ఎవరికి ఎక్కువ ఇవ్వకూడదు. శ్రీమాత్రే నమః.